నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని శ్రమలో.
తర్వాత మేము ఇప్పుడు ఆ ఓటు ఎందుకు వేసామా అనే బాధతోటి ఈ జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ లేదు. కేవలం డబ్బుల సంక్షేమం చేస్తూ డెవలప్మెంట్ పూర్తిగా వదిలేసి అనేక ఇప్పుడు నిరుద్యోగం పెరిగిపోయింది. అలాగే డెవలప్మెంట్ లేదు. గతంలో ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన కనిగిరి ప్రాంత అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. మోడల్ స్కూల్ కానీ, టొబాకో బోర్డు కానీ, అలుపాడు బ్రిడ్జి కానీ, అలాగా అనేక రకాల కార్యక్రమాలు చేసి మన నియోజకవర్గంలో ఒక డెవలప్మెంట్ అంటే ఒక నాయకుడు ఏ విధంగా చేయగల చూపించిన గొప్ప వ్యక్తి మన ఎవరంటే మన ఉగ్రన్న గారు. ఎందుకంటే ఎంతో మంది నాయకులు వస్తుంటారు పోతుంటారు, మాటలు మాత్రం పోతుంటారు, కానీ పని చేయగలిగిన సామర్థ్యం కలిగిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే మన ఉగ్రన్న గారు. ఎందుకంటే ఇంతకుముందు చేశాడు కాబట్టే మనకు తెలుసు. కాబట్టి 2024లో ఉగ్రన్న అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆల్రెడీ ఉగ్రన్న గెలుపు డిసైడ్ అయింది. మనము మెజార్టీ కోసం పోరాడదాం. మేము రేపు చేరినప్పటి నుంచి వెలిగండ్ల మండలంలో ఎలక్షన్ వరకు మా tdp కుటుంబ సభ్యులు పెద్దలందరితో కలిసి వాళ్ళ సూచనలు తీసుకొని మేము కూడా ఈ 13వ తారీఖు వరకు నిరంతరం ప్రజల్లో తిరిగి ఏ విధంగా అయితే tdp గవర్నమెంట్ వస్తే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో, ఉద్యోగాలు కల్పిస్తాయో, ఇండస్ట్రీస్ వస్తాయో వివరించి ఎందుకు tdp కి ఓటేయాలి అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి మీ పార్టీ కోసం కష్టపడి ఈ ఎలక్షన్ వరకు మ్యాక్సిమం టైం కేటాయించి ప్రజలకి జగనన్న చేస్తున్నటువంటి దుర్మార్గాలు వివరిస్తూ నేను తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు నిరుద్యోగులు ఈ రకంగా పెరిగిపోయిందంటే కారణం రాష్ట్రంలో డెవలప్మెంట్ ఎక్కడైనా ఉందా? ఈ రోజు యువత మొత్తం కూడా బయటకు వచ్చి జాబులు లేక పక్క రాష్ట్రాలకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి యువత అందరూ కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని బటన్ నొక్కి నేను సంక్షేమం చేస్తున్నానని చెప్పుకుంటున్నాడు. అదేవిధంగా ఈ రోజు ప్రజలు కూడా అదే బటన్ ఓటు ద్వారా తెలియజేసి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని tdp కుటుంబం కోసం పనిచేసి పైన చంద్రబాబు నాయుడు గారు సీఎం గాను, లోకల్లో మన ఉగ్ర గారిని ఎమ్మెల్యే గాను, అలాగే మాగుంట శ్రీనివాసరావు ఎంపీగా గెలిపించుకొని మన జిల్లా అంటే tdp కంచుకోట, కనిగిరి అంటే tdp ప్రపంచం అనే విధంగా కూడా మనము తీసుకెళ్తాను. కాబట్టి మన యొక్క ప్రతి ఒక్క కార్యకర్త కూడా, నాయకులు కూడా అందరూ కూడా అందరం శ్రమిద్దాం. ఖచ్చితంగా ఈ 25 రోజులు ప్రజల్లో నిత్యం వెళ్ళి పెద్దవారి సూచనలు కూడా తీసుకుంటూ మా వెలిగండ్ల మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క tdp కుటుంబ సభ్యులతో కూడా జాయిన్ అయ్యి నేను నిరంతరం శ్రమిస్తాను. పార్టీకి మంచి మెజార్టీ తెచ్చిన ట్రై చేస్తాను. మా పంచాయతీలో కూడా ఉగ్రంగా మెజార్టీ చూపిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై ఉగ్రన్న, జై ఉగ్రన్న, జై ఉగ్రన్న.